చేతిలో సెల్ ఉంది కదా, చేతికి వేలు ఉన్నాయి కదా అని పిచ్చి కామెంట్స్ పెడితే, మా వీధిలో పిచ్చి కుక్క ఉంది, దాన్ని బొచ్చు కూడా పీకలేరు, ఓకేనా? మెడ నిండా మెలమెల మెరిసే నెక్లెస్లు, మెలమెల మెరిసే చీరలు అన్నీ మంచి మంచిగా ఉంటాయి. మరి మీరు చీర కట్టుకున్నప్పుడు ఒక తాళి వేసుకోవచ్చు కదా మెడలో. మీరు హిందూ ధర్మం ప్రకారమే కదా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు క్రిస్టియన్ ధర్మంలోనో ముస్లిం ధర్మంలోనో మీరు పెళ్లి చేసుకుంటే మీకు మెడలో తాళిబొట్టు లేకపోయినా పర్వాలేదు. మీరు హిందూ ధర్మంలో పెళ్లి చేసుకున్నప్పుడు మేము హిందువులు అని మళ్ళీ డప్పులు కొట్టుకొని చెప్పుకుంటారు కదా, ఎవరైనా ఏమైనా అంటే మేము హిందువులమే అని నిరూపించుకుంటారు కదా. మరి నువ్వు హిందువు అయితే నీ నుదుటిన కుంకుమ ఏది, నీ మెడలో తాళేది? పెళ్ళయింది కదా నీకు. పెళ్ళయిన తర్వాత ఒక ఆడది అత్యవసరమైతే, లేదు అంటే వర్క్ పర్పస్ మీదో తాళి తీస్తారు తప్పితే ఎదిరించి మాట్లాడలేక అమ్మ, అమ్మమ్మ, ఆంటీ. ఆంటీ అయితే ఏంటి, ఇప్పుడు నాకు పదేళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి నేను ఆంటీనే కదా. ఆంటీ అంటే నేనేం నలిగిపోతానా, అరిగిపోతానా, చిరిగిపోతానా, కరిగిపోతానా? లేదు కదా, తప్పేముంది. ఇప్పుడు కొంతమంది వల్గర్గా వక్రీకరించి ఆంటీ అని పిలిస్తే అది వేరండి. కానీ నార్మల్ పిల్లలకు మనం ఆంటీలమే కదా. ఈ రోజు నేను ఆంటీని అయ్యాను, రేపు నువ్వు ఆంటీ అవుతావు. ఉంది అమ్మమ్మ, చీరలు కట్టుకుంటే అమ్మమ్మలు అంటారు అనండి. ఏ అమ్మమ్మలు అమ్మ, అమ్మమ్మ అంటే అదేనా భూత తప్ప? అమ్మమ్మలు కాకపోతే తాతమ్మనండి, తాతమ్మ కాకపోతే జేజమ్మనండి. మీరు ఏదన్నా సరే మీకు thanks చెప్పుకుంటాను, ఎందుకంటే మీరు అలా ఏడుస్తూ అయినా నా వీడియోస్ చూస్తుంటే నాకు వ్యూస్ కలిసి వస్తాయి కదా, అది నాకు మంచి చేసినట్టే కదా. హాయ్ అండి, welcome to our channel మీ ఆంధ్ర ఆడపడుచు. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశాను అనమాట. అంటే తాలిబొట్టు కోసం, పెళ్ళైనా కూడా తాలిబొట్టు తీసేసి తిరుగుతున్నారు కదా కొంతమంది, వాళ్ళ కోసం చేశాను. అయితే ఇక్కడ కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయండి. అవి ఎలా అంటే, కొంతమంది వాళ్ళ వర్క్ పర్పస్ కోసం, లేదు అంటే ఇప్పుడు మనం హాస్పిటల్స్కి వెళ్తాము, మనకి ఎక్స్రేస్, స్కానింగ్స్ ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా మనం తీయాల్సి వస్తుంది. అంతేకాదు కొంతమంది ఇప్పుడు సినిమాల్లో యాక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, ఆ సినిమాలో ఆ సీన్ కోసం వాళ్ళు తీయాల్సి వస్తుంది. ఇలా చాలా ఉంటాయండి. కొన్ని సిచ్యువేషన్స్లో తీయాల్సి వచ్చినప్పుడు తీస్తే అది వేరు. కానీ ఈ రోజుల్లో ఎంతమంది కేవలం వాళ్ళు వర్క్ పర్పస్ కోసమే తాలిబొట్లు తీసేసి తిరుగుతున్నారు చెప్పండి? అంతెందుకు మన యూట్యూబ్లో ఎంతమంది ఉన్నారు చూస్తున్నాం కదా. చెప్పాలంటే శారీస్ కూడా కట్టుకుంటారు మళ్ళీ కొన్ని. మేమేమి ఇప్పుడు జీన్స్ వేసుకున్నాము, జీన్స్ మీద మేము తాలిబొట్టు ఎలా వేసుకుంటాము, అది బాగోదు కదా చూడడానికి అని ఫీల్ అవ్వడానికి లేదు. శారీస్ కట్టుకుంటారు, బట్ శారీస్ మీద తాళి వేసుకోరు. మంచి మిలమిల మిలమిల మెరుస్తాయి కదా, అలాంటి నెక్లెస్లు వేసుకుంటారు, బట్ తాళి వేసుకోరు. అదేం ఫ్యాషన్ నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, నేను ఇది పాజిటివ్గానే తీసుకుంటున్నాను, నెగిటివ్గా ఏం తీసుకోవట్లా. తాళి, బొట్టు, గాజులు, మెట్టెలు ఇవే అనుకుని ఉంటే ఇంకా మనం ఎలా ఎదిగేది, ఆడవాళ్ళు పైకి ఎలా ఎదుగుతారు, ఇంకా వీటి గురించి ఆలోచించుకొని ఉండాలా అని అడిగారు. సో అది మీరు మీకు ఎందుకలా అడగాలనిపించిందో నాకు తెలియదండి. ఈ రోజుల్లోనే కాదు, ఏ రోజుల్లో అయినా సరే మనం ఎంతో హైట్స్కి రీచ్ అవుతున్నాం మనలో చాలామంది ఆడవాళ్ళు. అయితే మీరు వేసుకునే తాళిబొట్టు మీరు మీరు అనుకున్న హైట్స్కి రీచ్ అవ్వడానికి అడ్డవుతుందని నేనైతే అనుకోవట్లేదు. కొంతమంది చెప్పాను కదా, ఇప్పుడు వాళ్ళ ఉద్యోగరీత్యా లేదు అంటే అక్కడ కొన్ని హెల్త్ ఇష్యూస్ అని వేరే వేరే ఉంటాయండి. అలాంటి వాటికి తాళిబొట్టు తీసినా సరే దాన్ని ఎవరు తప్పుపట్టరు. కానీ చెప్తున్నాను కదా, కేవలం ఫ్యాషన్ కోసం కొంతమంది తాళిబొట్టు వేసుకుంటే పెళ్ళి అయిపోయింది, లేదంటే పెద్ద అమ్మాయిలా కనిపిస్తుంది, ఇలా ఇలాంటి రీజన్స్ కోసం చాలామంది అసలు వేసుకోకుండా తిరుగుతున్నారు. ఎంతమంది కాలేజ్ అమ్మాయిలు పెళ్ళైన వాళ్ళు ఉంటారు, కాలేజ్ చదువుకున్నప్పుడు కూడా తాళిబొట్లు వేసుకొని వెళ్తారు. అలాంటప్పుడు పెళ్ళయి ఇంట్లో ఉంటున్న మీకు తాళిబొట్లు వేసుకోవడానికి ఏంటి ప్రాబ్లం? పెయిడ్ బ్యాచ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి కామెంట్స్ పెడతారు. నేను వాళ్ళకి చెప్తున్నా, అలాగే కొంతమంది చెప్తున్నా, నీ వీడియోస్ నువ్వు చేయొచ్చు కదా, ఇలాంటి కంటెంట్ ఎందుకు చేస్తావు అది ఇది అని అంటారు కదా. నేను ఇలాంటి కంటెంటే చేస్తానండి. నా ఛానల్లో నేను చేసిన ఏదైనా సరే మంచి కంటెంటే చేస్తాను. అంటే ఒకరికిద్దరికైనా మంచి జరిగే కంటెంటే చేస్తాను. నచ్చిన వాళ్ళు చూడొద్దు, ముందే స్కిప్ చేసుకొని వెళ్ళిపోండి, స్క్రోల్ చేసుకొని వెళ్ళిపోండి. మళ్ళీ చూసి మాకు చిరాకు వచ్చింది తొక్క తోలు అంటే అది మీ కర్మ, ఇంకా నేనేం చేయలేను. ఇక టాపిక్ వచ్చి తాళిబొట్టు కోసం. మీకు గనక ఈ టాపిక్ నచ్చకపోతే వదిలేసేయండి, చూడకుండా వెళ్ళిపోండి. లేదు మేము చూస్తాము బ్యాడ్ కమెంట్స్ పెడతామంటే ఖచ్చితంగా చూడండి, మనసారా చూడండి, మనసారా మీ మనసులో ఉన్న కుళ్ళంతా బయట పెట్టండి. సో మీరు బయట పెట్టిన కుళ్ళికి నేను కూడా ఆన్సర్లు చెప్తాను, ఓకేనా? ఎంతో హైట్స్కి రీచ్ అవుతున్నాము, బట్ ఏ బుక్లో రాసిందండి మనం తాళిబొట్టు మన మెడలో ఉంటే మనం ఎలాంటి హైట్స్కి రీచ్ అవ్వలేమని ఏమైనా రాసిందా? లేదు కదా. అవసరానికి అత్యవసరమైతే తీయటం వేరు, అవసరానికి తీయటం వేరు. లేదు మనం వెళ్ళి వేరే కంట్రీస్లో ఉంటున్నాం అనుకోండి, అక్కడ పరిస్థితుల్ని బట్టి తీసి బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా నేను తప్పట్ను. బట్ మన ఇండియాలో ఉంటూ మన హిందూ హిందూ ధర్మం ప్రకారం పెళ్ళిళ్ళు చేసుకుని మళ్ళీ హిందువులు మనం చెప్పుకుంటారు, డప్పులు కొట్టుకుంటారు. హిందువులు అంట నుదుటిన కుంకుమ ఉండదు, మెడలో తాళు ఉండదు, బట్ మెలమెల మెరిసే నెక్లెస్లు మాత్రం ఉంటాయి. మెలమెల మెలమెల మెరుస్తుంటాయి నెక్లెస్లు. చిన్న కుంకుమ అలా నుదుటిన కుంకుమ పెట్టుకుంటే ఏం అరిగిపోతారు, ఏం తరిగిపోతారు? మీ వయసు ఎక్కువైపోద్దా? మీ వయసు ఎక్కువైపోయింది మిమ్మల్ని ఆంటీలని అమ్మమ్మలని పిలుస్తారని మీ భయమా? అలాంటివి ఏమైనా ఉంటే డైరెక్ట్గా చెప్పండి. అంతేకాని మోడర్న్గా ఉన్నాము, ఆడవాళ్ళని ఆడవాళ్ళే తొక్కేస్తున్నారు. మీ మెడలో తాళుంటే మిమ్మల్ని ఎవరు తొక్కేస్తారు? మీ మెడలో తాళుండటం వల్ల మీరేం హైట్స్కి రీచ్ అవ్వలేకపోతున్నారు? అవసరం కోసం, పరిస్థితుల కోసం వర్క్ ప్లేస్లో వేసుకోకూడదనో, లేదంటే హెల్త్ ప్రకారమో ఇంకోటో ఇంకోటో వేసుకోకపోతే అది వేరు. మాకు పెళ్ళయిందని జనాలకు తెలియకూడదు, మాకు పెళ్ళైతే ఆంటీలని పిలుస్తారు, ఇంకోటనో ఇంకోటనో ఇలాంటి సమస్యల వల్ల చాలామంది తాళిబొట్టు తీసేస్తారు. అది తప్పని నేను చెప్తున్నాను. అర్థం కాకపోతే అర్థం చేసుకోండి. మీరు ఒకవేళ ఇంకా లేదు నువ్వు మాట్లాడుతుంది తప్పు అని అంటే వెళ్ళి మీ అమ్మల్ని మీ అమ్మమ్మల్ని అడగండి. ఒక అమ్మాయి ఉందండి, వీడియోకి ఒక అరవై కామెంట్లు వస్తే అందులో ఇరవై కామెంట్లు ఆమె ఉన్నాయి. నీకు నచ్చిందని అందరూ చేయాల్సిన అవసరం లేదు, ఎవరో ఒకరో ఇద్దరో చేసే పని పట్టుకొచ్చి అందరూ చేయాలని ఎందుకు రుత్తారు అని కొంచెం వెటకారంగా పెట్టిందనమాట. నేను ఆ అమ్మాయికి రిప్లై ఏమని ఇచ్చానంటే, ఏంటి తాళిబొట్టు అనేది ఎవరో ఒకరో చేసే పనా? మన ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ఎవరో ఒకరో ఇద్దరో చేసే పని అంట ఆమెకి తాళిబొట్టు వేసుకోవడం అనేది. దాని గురించి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటారంట, నాకెందుకంట.
సరే మా నీకు నచ్చినట్లు నువ్వు ఉండు. నాకు తెలిసి నువ్వు పెళ్ళై వారం రోజుల వరకు, అంటే పెళ్ళై నీకు పెళ్ళయిందో లేదో నాకు తెలియదు, ఒకవేళ పెళ్ళైన వారం రోజులు కూడా నువ్వు తాళిబొట్టు నుంచేలాగా లేవు. నీ కామెంట్స్ చూస్తే నాకు అలాగే అనిపించింది. నేనేమని రిప్లై ఇచ్చానంటే, ఎవరమ్మా చెప్పారు నీకు తాళిబొట్టు అనేది ఒకరు ఇద్దరు వేసుకుంటారని, కొంపతీసి మీ అమ్మగారు ఏమైనా చెప్పారా రేట్ అని పెట్టాను. ఇంకా ఆమెకు పొడుచుకొచ్చేసింది అనమాట. మా అమ్మగారిని అంటావా, మా అమ్మగారిని ఎందుకు తీసుకొస్తావు, ఫస్ట్ నువ్వు మాట్లాడే విధానం నేర్చుకో. నేనేం విధానం నేర్చుకోవాలి? తాళిబొట్టు అంటే ఒకరు ఇద్దరు వేసుకునేదంట, అందరికీ రుద్దకూడదంట, ఎవడిష్టం వాడిదంట. అలా మాట్లాడే వాళ్ళకి నేనేం మర్యాద ఇవ్వాలి? ఇప్పుడు నీ మాట నువ్వు చెప్పావు కదా నాకు మాట్లాడే విధానం రాదని, మరి నా మాట ఇదే చెప్తున్నాను నేను. నీలాంటి వాళ్ళకి అసలు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. రెస్పెక్ట్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, మీ అమ్మగారు చెప్పారా అమ్మ తాలిబొట్టు ఒకరు ఇద్దరు వేస్తారని అడిగినందుకు ఆమెకు అంత కోపం వచ్చిందా? టపా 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 ఒక్కొక్క కామెంట్లో పదేసి లైన్లు ఉంటాయండి, అందరినీ టైప్ చేసింది. ఒక్కొక్క కామెంట్లో పదేసి లైన్లు టైప్ చేసింది. దమ్ముంటే, నీలో నిజాయితీ ఉంటే నువ్వు ఫోటో పెట్టు, డీపీలో ఫోటో పెట్టి మాట్లాడు. ఇలా ఫేక్ అకౌంట్లో పెట్టుకొని ఫోటోలు లేకుండా మాత్రం మాట్లాడకని నేను అన్నా. ఇంకా అమ్మకి మరి భయం వేసిందో ఏమైందో నాకు తెలియదు కానీ మొత్తం డిలీట్ చేసేసింది అనమాట. నీకు అంత భయం ఉన్నప్పుడు ఎందుకు పెట్టాలి ఆ కామెంట్లు? ఆ కామెంట్లో ఏమని పెట్టింది తెలుసా? నీకు ఏం పని లేదు, పని పట్లకు వీడియోలు చేస్తున్నావు, నువ్వు కుక్కవి కుక్కలాగా మాట్లాడుతున్నావు అని పెట్టింది. ఇప్పుడు ఆ అమ్మాయికి నేను చెప్తున్నా, వర్క్ రీత్యా లేదంటే హెల్త్ రీత్యా వాళ్ళ పరిస్థితుల రీత్యా తీస్తే వేరు. కావాలని ఫ్యాషన్ కోసమో ఏజ్ ఎక్కువ అనుకుంటారనో ఆంటీ అని పిలుస్తారనో కొంతమంది హెచ్చులకు పోయి తీస్తారు కదా. నేను అలాంటి వాళ్ళ కోసం చెప్పాను. నువ్వు అలాంటి వాళ్ళు ఉంటే నీకు కోపం రావాలి. ఓకే, నువ్వు అలాంటి దానివేమో, నువ్వు కుక్క అన్నావు కదా. నేను ఒక మాట చెప్పనా, తాలిబొట్టు వేసుకోవడం వేసుకోకుండా తిరుగుతున్నారు ఫ్యాషన్ కోసం అనే మాట తప్పని అనిపిస్తే, నేను చెప్పినందుకు నీకు కుక్కలా అనిపించాను కదా. నేను ఒక మాట చెప్తాను, ఇంత మంచి మాటని నువ్వు పెడచెవిన పెట్టింది చాలదన్నట్టు, ఓకే నీకు నచ్చకపోతే నువ్వు పాటించుకో, కానీ ఎదుటి మనిషిని కుక్క అన్నావు అంటే, నిన్నేమనుకుంటా కుక్క అన్నావు అంటే మరి నువ్వు ఒక కుక్కకే పుట్టుంటావు. ఇంకా చెప్పాలంటే కుక్కలకి విశ్వాసం ఉంటుంది అనమాట, అవి చాలా బెటర్. ఓకేనా? నువ్వు ఒక గుంట నక్కకు పుట్టుంటావేమో. ఏమనంటే నువ్వు నువ్వు సోషల్ మీడియాలో ఉన్నావు, పాజిటివ్ అయినా తీసుకోవాలి, నెగిటివ్ అయినా తీసుకోవాలి. తీసుకుంటా, పాజిటివ్ని తీసుకుంటా, నెగిటివ్ని తీసుకుంటా. పాజిటివ్ గురించి మాట్లాడతా, నెగిటివ్ గురించి మాట్లాడతా. పాజిటివ్గా చేసేవాళ్ళు వాళ్ళకి తెలుసు మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించడం తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా పాజిటివ్గా మాట్లాడతారు. అలా కాకుండా ఇలా హెచ్చులకు పోయి అంటే స్టైల్కి పోయి ఇంకా చెప్పాలంటే మోడర్న్గా ఉంటాం అనే పేరుతో బరి తెగించి తిరుగుతారు చూడండి. తాళి ఎందుకు వేసుకుంటారు అసలు అని అడిగావు కదా, ఒకసారి మీ అమ్మని వెళ్ళి అడుగు తాళి ఎందుకు వేసుకుంటారో. మన హిందూ ధర్మం ప్రకారం పెళ్లిళ్ళు చేసుకున్నాక ఆడవాళ్ళు తాళి ఎందుకు వేసుకుంటారా అనేది మీ అమ్మగారిని అడుగు. నువ్వు అంటున్నావు కదా ఎవరు ఒకరు ఇద్దరు చేసే పని అని, ఒకరు ఇద్దరు వేసుకునే వేసుకునే వస్తువా తాళి అని. ఇంకా ఏమనాలో తెలియక ముందు నువ్వు చున్నీ వేసుకోంట. ఇప్పుడు మనం మోడర్న్ యుగంలో బతుకుతున్నామమ్మా. మా అమ్మ వాళ్ళు కూడా వాళ్ళ చిన్నప్పుడు లంగా జాకెట్లు వేసుకునే వాళ్ళు అనమాట. ఫుల్ లెంత్ ఇప్పుడు పిల్లలు వేసుకుంటారు కదండి, పెళ్లి కాని పిల్లలు, చిన్న పిల్లలు, అవే లంగా జాకెట్స్ అప్పుడు. ఇప్పుడు బార్డర్స్ వచ్చాయి, అప్పుడు బార్డర్స్ ఏమి ఉండేవి కాదు, ప్లెయిన్ అవే వేసుకునే వాళ్ళు. వాటి మీద చున్నీలు కూడా ఉండేవి కాదు. ఇక్కడ ప్రాబ్లం చున్నీ కాదు, మనం ఒంటి నిండా బట్టలు వేసుకుంటున్నామా లేదా అనేది. ఇప్పుడు జీన్స్ వేసుకుంటారు, జీన్స్ మీద చున్నీ వేసుకుంటారా? లంగా జాకెట్ల మీద చున్నీ వేసుకుంటారా? లంగా ఓనికి చున్నీ ఉంటుంది, ఓని ఉంటుంది, బట్ లంగా జాకెట్లకు ఉండదు. గాగ్రాలకి వేసుకుంటారా? లాంగ్ మిడ్డీస్కి వేసుకుంటారా? వేసుకోరు కదా, వేసుకోరు కదా. నీకు నన్ను అనడానికి ఏమీ లేక ఏదో ఒకటి పని కట్టుకుని అనాలని అంటావు అలాంటి మాటలు. ఈ అమ్మాయి పేరు శ్రీదేవి, నేను మొత్తం మెన్షన్ చేయదలుచుకోలే, బట్ శ్రీదేవి అంట.
ఎంత ఫేక్ అంటే ప్రతి వీడియో కిందకు వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెడుతుంది అనమాట. మెయిన్ ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ ఇష్యూ అయినప్పటి నుంచి ఇలాంటి ఫేక్ ఐడీస్తో అంటే వాళ్ళ గురించి ఏదైనా వీడియో చేశాను అంటే నెక్స్ట్ వచ్చేస్తాయి అనమాట. నాకు అర్థం కాక అడుగుతాను, మీకు హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకుంటున్నారు కదా, మరి తాళిబొట్టు వేసుకోవడానికి ఏంటి? కొన్ని మీరు ఏమైనా జీన్స్లో తిరుగుతున్నారు, మేము జీన్స్ వేసుకుంటున్నాము అందుకే తాళిబొట్టు వేసుకోవడం వేసుకుంటే బాగోదు అని మీరు ఫీల్ అవుతున్నట్లయితే పోనీ ఓకే, మోడర్న్ డ్రెస్ కదా పోనీ ఓకే అనేయచ్చు. బట్ మీరు వేసుకుంటుంది ఏంటి? కుర్తాస్ వేసుకుంటారు, నార్మల్ పంజాబ్ డ్రెస్సులు వేసుకుంటున్నారు, శారీస్ కట్టుకుంటున్నారు. శారీ కట్టుకున్నప్పుడు నువ్వు నెక్లెస్ వేసుకున్నప్పుడు నువ్వు తాడు I mean తాళిబొట్టు వేసుకోవడానికి నీకు ఏంటి అడ్డు? తాళిబొట్టు వేసుకుంటే నీ వీడియోస్ ఎవరు చూడరా? ఎవరైనా చెప్పారా తాళి వేసుకుంటే వీడియోస్ చూడమని? తాళి వేసుకుంటే అమ్మమ్మలని పిలు ఇప్పుడు మీరు మాకు కామెంట్లు పెట్టేస్తున్నారు కదా, మీరు నాకు అమ్మమ్మ ఆంటీ అని. ఏ అమ్మమ్మని ఇప్పుడు మా పాపకి ఇప్పుడు ఒక పదేళ్ళు అండి, నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్లో మా పాపకు పెళ్ళయిందని అనుకోండి, అప్పుడు నేను అమ్మమ్మ నవ్వనా? ఇక మీరు మీ మనవలకి అమ్మమ్మలు అవ్వరా? ఇలా ఉండిపోతారా? ఉండిపోరు కదా. అంటే నేను తాళిబొట్టు వేసుకోకుండా తిరగటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నానని. మరి పెద్దవాళ్ళు గాజులు చేతులు నిండా వేసుకునేవారు, నువ్వు ఎందుకు నిండా వేసుకోవట్లేదు అని అంటున్నారు. నాకు అర్థం కాక అడుగుతాను, నిండా అంటే ఏంటి? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వేసుకోవాలా? ఇవేంటివి? ఇవి మట్టి గాజులు కావా? మట్టి గాజులు కావా? సి జనరేషన్ ప్రకారం మనం మన వస్త్రధారణ అన్నీ మారుతుంది, నేను ఒప్పుకుంటాను. సో మోడర్న్గా మారినంత మాత్రాన మన ట్రెడిషన్స్ని వదిలేయాలని కాదు కదా. మనం మోడర్న్గా ఉండాలంటే ఉండొచ్చు, మనం చదువుకుంటున్నాం, మన అమ్మమ్మలాగే మనం ఉండాలంటే ఉండలేము. కానీ మోడర్న్గా ఉన్నంత మాత్రాన మన ట్రెడిషన్స్ని వదిలేయాలని, వాటిని అంటే అవమానపరచాలని కాదు ఉద్దేశం, ఓకేనా? అవసరం లేకపోయినా స్టైల్ కోసమో, లేదంటే వయసు తక్కువగా చూపించుకోవడం కోసమో, లేదంటే పెళ్ళి అవ్వలేదంటే ఎక్కువ మంది చూస్తారనో, ఫ్యాషన్ కోసమో కొంతమంది ఉంటారు కదా, యూట్యూబ్లో కూడా చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. మీరు హిందూ ధర్మం ప్రకారమే కదా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు క్రిస్టియన్ ధర్మంలోనో ముస్లిం ధర్మంలోనో మీరు పెళ్లి చేసుకుని ఉంటే మీకు మెడలో తాళిబొట్టు లేకపోయినా పర్వాలేదు. మీరు హిందూ ధర్మంలో పెళ్లి చేసుకున్నప్పుడు మేము హిందువులు అని మళ్ళీ డప్పులు కొట్టుకొని చెప్పుకుంటారు కదా, ఎవరైనా ఏమైనా అంటే మేము హిందువులమే అని నిరూపించుకుంటారు కదా. మరి నువ్వు హిందువు అయితే నీ నుదుటిన కుంకుమ ఏది, నీ మెడలో తాళేది? పెళ్ళయింది కదా నీకు. కొంతమంది వచ్చేస్తారు పెయిడ్ కామెంట్స్, పెయిడ్ బ్యాచ్లు కావాలనే ఏదో ఒకటి అంటారు కదా, అనాలని చెప్పి కామెంట్లు పెట్టడానికి వస్తారు. మీరు ఎంతమంది ఎలా అటాక్ చేసినా నేను చెప్పాలనుకుని చెప్తున్నాను. వ్యూస్ కోసం డబ్బుల కోసం తాళిబొట్టు తీసేసి వీడియోస్ చేసేంత కర్మ నాకు పట్టలేదు, ఓకేనా? అది ఇక్కడ గాజులు ఇక్కడ వరకు వేసుకోలేదు ఎందుకు, రోజు చీరలు కట్టుకోవెందుకు? నాకేం అరవై సంవత్సరాలు కావు, నేను ఈ కాలపు అమ్మాయినే, నైంటీస్ కిడ్ని. సో నేను కూడా మోడర్న్గానే ఉంటాను, మోడర్న్గా ఉంటూ మన సంస్కృతిని సాంప్రదాయాల్ని గుర్తుంచుకుంటాను, మర్చిపోను, గాలికి వదిలేయను. ఈ తాలిబొట్టు, ఈ గొ ఈ బొట్టు, గాజులు ఇవన్నీ మనం హైట్స్కి రీచ్ అవ్వడానికి అడ్డని ఎవరు అనుకుంటారో వాళ్ళకి చెప్తున్నా, మీ హైట్స్కి రీచ్ అవ్వడానికి, మీరు హైట్స్కి రీచ్ అవ్వడానికి, మీరు మీ జీవితంలో చాలా గొప్ప స్థాయికి ఎదగడానికి మీ మీ మెడలో వేసుకునే తాలిబొట్టు అడ్డు అని నేనైతే అనుకోవట్లేదు. మీరు అనుకుంటున్నారు అంటే తాలిబొట్టు మెడలో వేసుకుంటే షేమ్గా ఫీల్ అవుతున్నారు. అంత షేమ్గా ఫీల్ అయినప్పుడు మీరు హిందూ ధర్మం ప్రకారం పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? ఏ ముస్లిం ధర్మం ప్రకారమో క్రిస్టియన్ ధర్మం ప్రకారమో చేసుకోవచ్చు కదా, అప్పుడు ఎవరు అడగరు కదా.
హిందువులు అని చెప్పుకుంటారు, హిందూ ధర్మం ప్రకారం పెళ్ళిళ్ళు చేసుకుంటారు. మళ్ళీ కొంతమంది సనాతన ధర్మాలు అవి ఇవన్నీ ఓ తెగ కామెంట్లు పెడతారు. సనాతన ధర్మంలో చెప్పారా తాళి తీసి తిరగమని? ఏ ధర్మంలో చెప్పారు తాళిబొట్టు తీసేసి తిరగండమ్మా అని? తిరిగితే తిరిగారు, చెప్పాను కదా, నేను మళ్ళీ చెప్తున్నాను. వర్క్ పర్పస్ మీద లేదు అంటే హెల్త్ హెల్త్ బాగాలేక ఇంకోటి ఇంకోటి అత్యవసర పరిస్థితుల్లో అవసరమైన పరిస్థితుల్లో తీసేసిన వాళ్ళ గురించి నేను తప్పుగా అస్సలు మాట్లాడను. ఎందుకంటే ఆ పనికి కూడా ఒక రెస్పెక్ట్ ఉంటుంది. Bye bye, take care.